Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
బ్రాహ్మణులు అనగానే నాకు ఒక వైబ్రేషన్ వస్తుంది. నిజంగా ఏ కులంలోనూ లేని ఒక ప్రాముఖ్యత కానీ, ఒక బాధ్యత కానీ, ఒక సంస్కృతి కానీ ఈరోజు కూడా భారతదేశం నిలబడుతుందంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మీ బ్రాహ్మణులే అనేది వాటిలో ఎట్టి సందేహం కూడా లేదు. ఒక దగ్గర ఒక చిన్న ఆశ్చర్యకరమైన విషయం జరిగిందంట. ఏంటయ్యా అంటే, ఒక లేడీ ఒక సింహం ఒకటికొకటి ముద్దులు పెట్టుకుంటున్నాయి. ఒక పాము ఒక ముంగిస దగ్గర దగ్గరగా రాసుకుని పూసు తిరుగుతున్నాయంట. ఒక పిల్లి ఒక ఎలుక ముద్దులు పెట్టుకుంటున్నాయంట. ఒక రాజుగారు ఒక జింకని వెంటాడు కొండెక్కేసింది. ఆ కొండెక్కేటప్పటికల్లా దాని వెనకాల ఇతను కూడా ఎక్కేటప్పటికల్లా రాజుగారి కూడా ఎక్కి ఇలా తలకాయ కిందకి చూసేటప్పటికల్లా ఇందాక నేను చెప్పిన సీన్ అంతా కనకనపడతా ఉంది. పాము, ముంగిస, ఎలుక, పిల్లి, ఇలాగా ఇంత వైవిధ్యమైనటువంటి జంతువులు ఇంత ప్రేమగా ఇక్కడ ఎందుకున్నాయి, కారణం ఏంటి అని చెప్పేసి ఆ రాజుగారు అలా పరికించి చూశాడంట చుట్టూతా. చూస్తే ఆ పక్కన శుభ్రంగా విభూతి రేఖలు పెట్టుకుని అద్భుతమైనటువంటి గడ్డంతో ఒక మహానుభావుడు జపం చేస్తున్నాడు. అంటే ఆ జపం తాలూకా వైబ్రేషన్ ఆ ఏరియా అంతా వ్యాపించి అదంతా పునీతమైపోయింది అనేది అక్కడ తెలిసిన సత్యం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది అలాంటి జపాలకి ఈ రోజున ఈ ఎప్పటికప్పుడు కొట్టుకు చచ్చే ఈ ప్రపంచంలో మీరు చేసే జపాలే వైబ్రేషన్గా ఈ భారతదేశాన్ని కాపాడదన్నమాట ఎట్టి సందేహం లేదు. నాకు తెలుసండి కాశ్మీర్లో ఎంతమంది బ్రాహ్మణులు చచ్చిపోయారు. మనకు ఆ కర్మ ఏంటంటే మనకి పోరాట పటిమ లేదు. ఆంధ్రప్రదేశ్కి నేను నేను మొహమాటం లేకుండా చెప్తున్నాను, నేను ఒక రాజకీయ నాయకుడు కూడా చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్కి పోరాట పటిమ లేదు. ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా సర్దుకుపోదాం అనే మనస్తత్వం ఉంది. నిజంగా సర్దుకుపోదాం అనే మనస్తత్వం లేకుండా పోరాట పటిమే ఉంటే మనకు రెండు రాష్ట్రాలు విడిపోయే కావు. ఆ పోరాట పటిమ తెలంగాణకు ఉంది కానీ మనకు లేదు. దానికి కూడా కారణం ఏంటంటే మన చరిత్ర తిరిగేసుకుంటే అప్పటి నుంచి మొఘలాయ చక్రవర్తులు కానీ, అలెగ్జాండర్ కానీ, ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ వాళ్ళంతా కూడా అక్కడి నుంచి కొట్టుకుంటూ కొట్టుకుంటూ నార్త్కి వచ్చేటప్పటికల్లా వీళ్ళు స వీళ్ళు స కాళ్ళు పైకి వేయటమో లేకపోతే సరెండర్ అయిపోవడం జరిగేది. సౌత్కి వచ్చేటప్పటికల్లా ఏ పోరాట పటిమ లేదు. మనం చిన్నప్పటి నుంచి మన చరిత్ర ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ సౌఖ్యంగా బతికాం. అందువల్ల మనలో పోరాట పటిమైన రక్తమే లేదు. కాబట్టి మనం ఇలా సర్దుకుపోవడం తప్ప వేసేదేం లేదు. అదంతా చరిత్ర, అది వేరే విషయం. కానీ నేను చెప్పేది ఏంటంటే మీరు ఇంకా భయం, ఇంకా పూజ చేయండి, ఇంకా శక్తిని పెంచండి. ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కాపాడే మంత్రశక్తి మీకుంది, యంత్రశక్తి మాకుంది. మంత్రశక్తి ద్వారా మీరు మమ్మల్ని కాపాడండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, ఇవాళ మంత్రశక్తి ఎందుకంటే రాకెట్ లాంచ్ చేసినా కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళి మంత్రం చదివి అంబికా ద్వారా వెలిగిస్తున్నారు. కాబట్టి మంత్రశక్తి యంత్రశక్తి రెండో కలిసినప్పుడే మనకి నిజమైన శక్తి వస్తుందని చెప్పుకుంటూ అందరికీ సెలవు, నమస్కారం. ముఖ్యంగా టక్ ప్రసాద్ నా నా మనిషి, నా కుటుంబ వ్యక్తి, నలభై సంవత్సరాల నుంచి మా కుటుంబంలో కలిసిపోయారు. అలాగే వాళ్ళ ప్రెసిడెంట్గా ఈ ప పదవులు అనేది ఎలాగుంటాయంటే బాబు, చాలా పదవుల రాగానే మనకు కొమ్ము వచ్చేస్తుంది. అది జాగ్రత్తగా రాకుండా పదవి అనేది రాగానే ఏదో తెలియని ఒక వైబ్రేషన్, వెంటనే పదవి రాగానే పక్కనే నలుగురు బయలుదేరుతారు, ముత్యాల ముగ్గులు చూ టకటకటగా కొడుతుంటాడు పక్కన, మాట్లాడడం కానీ బాగుండగా కానీ అలాగే తయారైపోతారు. మనం ఆ టకటక కొట్టే దాంట్లో ఎక్కడ చిక్కుందో తెలుసుకుంటూ జాగ్రత్తగా ముందుకు సేవ చేయండి. బ్రాహ్మణులకి చెప్పాల్సిన అవసరం లేదు, మీ దగ్గర మేము నేర్చుకునే తప్ప మీకు చెప్పే సినిమా మాకు లేదు. మరొక్కసారి మీ అందరికీ చెప్తుంటూ అందరికీ నమస్కారం.